హాయ్ అండి. ఈరోజు Backyardలో మొక్కలన్నీ కూడా తీసేసాము. లైక్ ఆల్మోస్ట్ అన్ని మొక్కలు పాడైపోయాయి. లైక్ గోంగూర, అలాగే టొమాటోసు, ఇంకా బెండకాయలు ఇవన్నీ కూడా పోయాయి. అండ్ కాకరపాదు కూడా. సో కొంచెం ఒక చిక్కుడు పాదే కొంచెం ఆల్మోస్ట్ పాడైపోయింది, కానీ అది కొంచెం ఇంకొక 2-3 డేస్ అంటే ఇంకొకసారి చలి స్టార్ట్ అవుతే మళ్ళీ పోతుందన్నమాట. ఇవి కొంచెం బాగానే ఉంది. బట్ ఏంటంటే ఇంకా ఆల్మోస్ట్ అన్నీ పాడైపోయాయి అనేసి మొత్తం కూడా అన్నీ తీసేసాము. తీసేసి చిన్న చిన్న కొమ్మలుగా కట్ చేసేసి మళ్ళీ రేజ్డ్ బెడ్స్లోనే వేసేసాము. ఇలా ఏంటంటే మనకి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ సమ్మర్ స్టార్ట్ అయ్యే టైం వరకు అవన్నీ మంచిగా ఎండిపోతాయి. ఎండిపోయినప్పుడు మళ్ళీ దానిపైన కొంచెం మట్టి వేసేసుకొని మళ్ళీ మనం మొక్కలు సీడ్లింగ్ అదంతా స్టార్ట్ చేసేస్తే అయిపోతుందన్నమాట. సో అలా అనేసి మొత్తం కూడా తీసేసామండి. చూడండి, అంత బోసిగా ఉంది. అంతకుముందు ఏంటంటే మంచిగా అన్ని మొక్కలతో చెట్లతో అలా కలకలలాడుతూ ఉండేది. మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఇయర్ summerకి స్టార్ట్ చేసేస్తాము.